ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిమ్మిని బమ్మి, బమ్మిని తిమ్మి చేయగల సామర్థ్యం బాగా ఉందని ప్రజలకు తెలిసిపోయింది. 2024 ఎన్నికల ఫలితాలు వచ్చాక ఆయన డొల్లతనం, కూటమి ప్రభుత్వం అరాచకత్వం, అసమర్థత, మాటకు కట్టుబడి ఉండకపోవటం వంటి అంశాలు ప్రజలకు బాగా అర్థమవుతున్నాయి. ఒక చంద్రబాబు పరిపాలన మీద దృష్టి పెట్టకుండా శ్వేతపత్రాల పేరుతో అసత్యపత్రాలను ఒక్కొక్కటి విడుదల చేస్తున్నారు. ఈ శ్వేతపత్రాల్లో గణాంకాలను వక్రీకరిస్తున్నారు, హేతువు లేకుండా వాదనలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మద్య నిషేధం అమలు చేయడంలో పూర్తిగా విజయం సాధించలేని మాట నిజమే. అయితే కొంత ప్రయత్నం చేసింది, కొన్ని ఫలితాలను కూడా సాధించింది. అయితే ఆ ప్రభుత్వం సాధించిన ఫలితాలను వైఫల్యాలుగా చిత్రీకరించే ప్రయత్నం ఈ శ్వేతపత్రంలో చంద్రబాబు చేశారు. శ్వేతపత్రం రూపొందించిన పద్ధతి చూస్తుంటే 2014-19 నాటి మద్య విధానం చంద్రబాబు ప్రభుత్వం తిరిగి తెచ్చేలా కనిపిస్తున్నది. ఇరుగు పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తెలంగాణలో ఎక్సైజు ఆదాయం పెరిగితే ఆంధ్రప్రదేశ్లో తగ్గడం పట్ల చంద్రబాబు శ్వేతపత్రంలో తెగ కన్నీరు కార్చేశారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కేసులు పెడితే అది ప్రభుత్వ విధాన వైఫల్యంగా చిత్రీకరించడానికి ప్రయత్నించారు. ఇటువంటి చేష్టలు చంద్రబాబు గారికి మామూలే. మద్యపానం అనే సామాజిక రుగ్మతను రూపుమాపటానికి ప్రయత్నం చేసిన ప్రభుత్వాన్ని, జగన్ ప్రభుత్వాన్ని ప్రశంసించకుండా తమ విధానమే సరైనదని చెప్పుకోవడానికి చంద్రబాబు చాలా ప్రయత్నం చేశారు. తాను చేసిన తప్పిదాలను ఇతరుల మీద నెట్టేశారు. శ్వేతపత్రంలో చూపిన గణాంకాలను నిశితంగా పరిశీలిస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న చర్యలు కొంతవరకు సత్ఫలితాలు ఇచ్చినట్లు కనిపిస్తున్నది. జగన్ ప్రభుత్వం మద్యం మీద విధించిన స్పెషల్ మార్జిన్ ద్వారా 20,676.99 కోట్లు ఆదాయం వచ్చింది. అందులో సంక్షేమ పథకాలకు 15,134 కోట్లు ఖర్చు చేశారు. 3,876 కోట్లు ఎస్క్రో అకౌంట్ ద్వారా రుణాల చెల్లింపునకు వినియోగించారు. 2021 నవంబర్ 9 నుంచి ఈ పద్ధతి అమల్లోకి వచ్చింది. 2 సంవత్సరాల్లో 20,000 కోట్లకు పైగా ఆదాయం వస్తే నగదు వసూళ్ల ద్వారా లక్షల కోట్ల రూపాయలు దోచేశారని చంద్రబాబు చెప్పడంలో హేతుబద్ధత ఉందా? Andhra Pradesh State Breweries Corporation Limited కోసం 9,755 కోట్ల రూపాయలు సమీకరించిన ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్లకు 1.44% చొప్పున 165.76 కోట్లు చెల్లించడం చంద్రబాబుకు తప్పుగా భావిస్తే దానిపై విచారణ చేపట్టవచ్చు. అయితే తాను అధికారంలో ఉన్నప్పుడు విడుదల చేసిన అమరావతి బాండ్లపై వడ్డీ రేట్లు అధికంగా అనుమతించడాన్ని చంద్రబాబు గారు మర్చిపోరాదు, దానిని సమర్థించుకోవాల్సి వస్తుంది. 2018లో పోలిస్తే 2022 నాటికి ఆల్కహాల్ డ్రగ్ అడిక్షన్ వల్ల జరిగిన ఆత్మహత్యలు 100% పెరిగాయని చంద్రబాబు విడుదల చేసిన శ్వేతపత్రం చెబుతోంది. అయితే ఇందులో ఆల్కహాల్ వల్ల ఎంతమంది, డ్రగ్స్ వల్ల ఎంతమంది అనే స్పష్టత లేదు. అలాగే ఎన్సీఆర్బి డేటా మొత్తం దేశానికి సంబంధించిందా, కేవలం ఆంధ్రప్రదేశ్కు మాత్రమే సంబంధించిందా అన్న అంశం మీద కూడా స్పష్టత లేదు. లివర్ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు పెరిగాయని కూడా శ్వేతపత్రం చెబుతోంది. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఈ గణాంకాలను రాగద్వేషాలకు అతీతంగా విశ్లేషించగలం. అలా కాకుండా ఓన్లీ ఆంధ్రప్రదేశ్ డేటా ఇస్తే దానిని విశ్లేషించడం కష్టం. కరోనా అనంతరం పరిణామాలు, చంద్రబాబు హయాంలో విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు బెల్ట్ షాపుల ద్వారా ప్రోత్సహించడం కూడా దీనికి కారణం కావచ్చు. గుంటూరు అంటే ఈ కిడ్నీ వ్యాధులు, లివర్ వ్యాధులు ఒక్క రోజులో వచ్చే వ్యాధి కాదు, ఒక హిస్టారికల్గా లెగసీ ప్రకారం వస్తాయి. అంటే గతంలో గత కొద్ది సంవత్సరాలుగా వాళ్ళు చేస్తున్న తప్పిదాలను బట్టి అవి వస్తాయి. అంటే దీనికి ప్రభుత్వ విధానాలు కూడా డైరెక్ట్ ఇండైరెక్ట్లీ దానికి కారణం కావచ్చు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆల్కహాల్ డ్రగ్ డీఅడిక్షన్ సెంటర్కు వచ్చే అవుట్ పేషెంట్లుగా వచ్చేవారు సంఖ్య 2020 నాటికంటే 2023 నాటికి 13 రెట్లు పెరిగిందట. ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు పెరగటం, తాగుబోతుల కుటుంబ సభ్యులు వారిని పట్టించుకొని డీఅడిక్షన్ సెంటర్లకు తీసుకువెళ్ళటాన్ని సానుకూలంగా అర్థం చేసుకోవాలా, లేకపోతే సడన్గా జగన్మోహన్ రెడ్డి వచ్చిన రోజు నుంచి ఈ సారా మానేయాలి అని డీఅడిక్షన్ సెంటర్కి వచ్చేవాళ్ళ సంఖ్య పెరిగిందా, లేకపోతే ప్రభుత్వ కుటుంబ సభ్యుల ఒత్తిడి వల్ల తాగుబోతులు తమ వైఖరి మార్చుకున్నారా? దీని మీద ఒక జడ్జిమెంట్ ఇవ్వడం అనేది కష్టం అండి. జడ్జిమెంటల్గా చేయడం అంటే తనకు అనుకూలంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవచ్చు, కానీ దీని మీద జడ్జిమెంట్ ఇవ్వటము తొందరపాటు అవుతుంది. రీటైల్ మద్యం దుకాణాల ద్వారా 2019-24 సంవత్సరాల మధ్యకాలంలో 99,413 కోట్ల ఆదాయం వచ్చింది. డిజిటల్ పేమెంట్ పద్ధతిని 2023-24 సంవత్సరంలోనే ప్రవేశపెట్టారు. లిక్కర్ బీరు అమ్మకాల ద్వారా అక్రమంగా 3,113 కోట్లు వసూలు చేశారని శ్వేతపత్రంలో ఆరోపించారు. అయితే అది రుజువు కావాల్సి ఉంది. శ్రీకాకుళంలో ఒక బీజేపీ ఎమ్మెల్యే అనుచరులు లిక్కర్ కంపెనీ నుంచి వసూళ్లకు ఒత్తిడి చేస్తే ఆ కంపెనీ కేంద్రానికి ఫిర్యాదు చేసినట్లు కూటమి భాగస్వాములుగా చంద్రబాబు అదుపులేక చేయలేకపోతున్నారన్న ప్రశ్న ఉదయిస్తుంది. అంటే ఢిల్లీకి ఫిర్యాదు వెళ్ళటమే ఒక ఫెయిల్యూర్. చంద్రబాబు నాయుడు మరి అదుపు చేయలేకపోతున్నారా, ఎమ్మెల్యేల మీద ఆయనకు అదుపు లేదా అనేది పరిశీలించాలి. మద్య నిషేధాన్ని దశల వారీగా అమలు చేయాలన్న సంకల్పంతో బహుళజాతి కంపెనీలకు చెందిన బ్రాండ్ల విక్రయాలను ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సమయంలో బాగా తగ్గిపోయిన మాట నిజమే. అయితే 2023 నాటికి బ్రాండ్లు కొన్ని ఎలైట్ అవుట్లెట్లలో అందుబాటులోకి వచ్చాయి. Pernod Ricard, Bacardi India, John distilleries వంటి కంపెనీలు సమస్యలు ఎదుర్కొన్న మాట నిజమే. స్థానిక బ్రాండ్లకు మార్కెట్ షేర్ విస్తరించి స్థానిక డిస్టిలరీలు నాణ్యత లేని మద్యాన్ని ఉత్పత్తి చేసి మార్కెట్ చేస్తున్నట్లు చంద్రబాబు నిరూపించలేకపోయారు. ఆంధ్రప్రదేశ్ మార్కెట్ను స్వాధీనం చేసుకున్న డిస్టిలరీలకు వేటికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. అందులో ఒకటి ప్రకాశం జిల్లా సింగరాయకొండలోని పెర్ల్ డిస్టిలరీస్ లిమిటెడ్. దానికి 1997 ఆగస్టు 14న అనుమతి లభించింది. అప్పుడు ముఖ్యమంత్రిగా ఎవరు ఉన్నారో ప్రజలకు తెలుసు, చంద్రబాబు గారికి కూడా తెలుసు. ఈ మరో కంపెనీ సెంటినీ బయో ప్రోడక్ట్స్. ఈ కంపెనీ కృష్ణా జిల్లాలోని గండేపల్లిలో ఉంది. దీనికి 2010 జూన్ 9న అనుమతి లభించింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పుడు అధికారంలో ఉన్నవారు ఎవరి మాట వినేవారో కూడా మనకు తెలుసు. మరో company SPY agro industries Kurnool జిల్లా నంద్యాలలో ఉంది. ఈ డిస్టిలరీకి 2016 సెప్టెంబర్ 16న అనుమతి వచ్చింది. వైసీపీలో ఎంపీగా నెగ్గి పార్టీ ఫిరాయించిన ఎస్పీవై రెడ్డి టీడీపీలోకి సంబంధించిన కంపెనీ ఇది. దీనికి చంద్రబాబు గారే అనుమతి ఇచ్చారని వేరుగా చెప్పనవసరం లేదు. మరో కంపెనీ ఎస్ఎన్జే షుగర్స్ ప్రోడక్ట్స్. ఇది నెల్లూరు జిల్లాలోని వెంకటాచలంలో ఉంది. దానికి అనుమతి 2018 మే నెలలో ఇచ్చారు. అప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు గారే చక్రం తిప్పుతున్నారు. బహుళజాతి కంపెనీలు తయారు చేసే లిక్కర్కు, బీర్లకు ఆటంకాలు ఏర్పడటం వల్ల చంద్రబాబు గారి ఆశ్రిత డిస్టిలరీలు బాగా లబ్ధి పొందినట్లు కనిపిస్తున్నది. శ్వేతపత్రం నిండా ఫారిన్ కంపెనీలకు, బ్రాండ్లకు అనుకూలంగా చంద్రబాబు ప్రభుత్వం బోల్డంత సమాచారాన్ని అందజేసింది. అంటే ఆయన ప్రభుత్వం దేశీయ కంపెనీలకు వ్యతిరేకిస్తున్నదని భావించాలా? 2019-24 సంవత్సరాల మధ్యకాలంలో 38 కొత్త బ్రాండ్లు ఐఎంఎఫ్ఎల్ బీర్లు మార్కెట్లోకి ప్రవేశించాయి. వీటినన్నిటినీ చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడే అనుమతులు మంజూరు చేశారు. వీటి అమ్మకాల విలువ 15,843 కోట్లు. కొన్ని డిస్టిలరీలను 2019-24 మధ్యకాలంలో సబ్లీజుకు ఇవ్వాల్సి వచ్చిందని, కొత్త కంపెనీలు వచ్చాయని శ్వేతపత్రం పేర్కొంటున్నది. చంద్రబాబు గారు కూడా తన హెరిటేజ్ కంపెనీలోని కొన్ని విభాగాలను, కంపెనీలను ఇతరులకు విక్రయించారు. అయితే డిస్టిలరీల విషయంలో బలవంతంగా స్వాధీనం చేసుకున్నారని శ్వేతపత్రం చెబుతున్నది. అయితే దీనిపై జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సరైన వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, దానికి వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. తక్కువ ఖరీదు ఉండే లిక్కర్ బ్రాండ్లు మార్కెట్లో లేకుండా చేయటం వెనుక దశల వారీగా మద్యపాన నిషేధం అనే లక్ష్యం గత ప్రభుత్వానికి ఉంది. చంద్రబాబు హయాంలో మద్యం అమ్మకాలు తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తల అదుపులో ఉండేవి. ఊరూరా బెల్ట్ షాపులు ఉండేవి.
అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్యం వ్యాపారాన్ని ప్రభుత్వమే చేయాలని నిర్ణయించింది. ఆ విధంగా మద్యం అమ్మకాలకు నియంత్రించవచ్చునని ఆశించింది. అయితే అంత అంటే వ్యాపార సమయాలను తగ్గించింది, కొన్ని రేషనలైజేషన్ చేపించింది, బెల్ట్ షాపులను బాగా తగ్గించేసింది, పూర్తిగా లేకుండా చేసింది. అయితే అంత ఆశించినట్టుగా జరగలేదు. అందువల్లే పాత విధానానికి తిరిగి వెళ్ళటానికి చంద్రబాబు ప్రజాభిప్రాయాన్ని కూడగడుతున్నారని భావించాల్సి ఉంటుంది. శ్వేతపత్రం అందుకు నిలువెత్తు ఉదాహరణ. అంటే శ్వేతపత్రంలో ఉండే సెలెక్టివ్ ఇన్ఫర్మేషన్ లీక్, ఎందుకంటే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి అనుసరించిన మద్య విధానాన్ని కాదని చంద్రబాబు నాయుడు తన పాతకాలపు మద్య విధానాన్ని తీసుకురావాలని, తన మిత్రులకు సాయం చేయాలని చూస్తున్నారా అన్న అనుమానాలు వస్తాయి. నిజానికి ఐఎంఎఫ్ఎల్ అమ్మకాలను 485 లక్షల కేసుల నుంచి వైసీపీ ప్రభుత్వం 346 లక్షల కేసులకు తగ్గించగలిగింది. ఇది శ్వేతపత్రమే అంగీకరించింది. 2018-19లో తెలంగాణలో ఐఎంఎఫ్ అమ్మకాల కంటే ఆంధ్రప్రదేశ్లో అమ్మకాలు 50 లక్షల కేసులు ఎక్కువగా ఉండే. అదే తన ఘనకార్యంగా చంద్రబాబు గారు చెప్పుకుంటున్నారు, అది ఆయన ఇష్టం. 2023-24 నాటికి తెలంగాణలో ఆంధ్ర కంటే 15 లక్షల కేసులు ఎక్కువగా అమ్ముడవుతున్నాయి. అంటే తాను అధికారంలో ఉన్నప్పుడు 50 లక్షలు ఆంధ్రాలో ఎక్కువైతే ఇప్పుడు తెలంగాణలో 15 లక్షల కేసులు ఎక్కువ అమ్ముడుతున్నాయని చంద్రబాబు నాయుడు గారు తెగ ఆవేదన చెందుతున్నారు. కర్ణాటకలో ఆంధ్రప్రదేశ్ కంటే 2018-19లో 200 లక్షల కేసులు ఎక్కువ అమ్ముడైతే 2023-4లో 350 లక్షల కేసులు ఎక్కువ అమ్ముడవుతున్నాయి. అంటే అక్కడ లిక్కర్ బాగా అమ్ముడైపోతుందని చంద్రబాబు గారు అంత మనం ఎందుకు అమ్మలేకపోతున్నామని బాధపడుతున్నట్లుగా ఉంది. ఈ లెక్కలు చూసి చంద్రబాబు గారికి హృదయం బావురుమంటున్నది. తాను 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉండి ఉంటే మద్యం అమ్మకాల్లో తెలంగాణను కర్ణాటకను దాటిపోయి ఉండేవాడినని ఆయన అభిప్రాయం. IT రంగంలో ఈ ఇరుగు పొరుగు రాష్ట్రాలను అధిగమించలేకపోయినా కనీసం లిక్కర్ మార్కెటింగ్, ప్రధానంగా ఫారిన్ లిక్కర్ మార్కెటింగ్లో ఆ విధంగా ఆయన ముందుకు దూసుకుపోయేవారు. బాజా భజంత్రీలు, కరతాళ ధ్వనులు చేసేవారు. జగన్ విధానాల వల్ల రాష్ట్రానికి రావాల్సిన లిక్కర్ ఆదాయం 2019-24 సంవత్సరాల మధ్య 18,860 కోట్లు రాకుండా పోయిందని చంద్రబాబు మనోవేదన. రాష్ట్రంలో తన పాలనలో తలసరి మద్య వినియోగం ఏ స్థాయిలో ఉందో చంద్రబాబు శ్వేతపత్రంలో వెల్లడించలేదు. అయితే 2019-20 కంటే వరుసగా 2 సంవత్సరాల తలసరి మద్యం వాడకం తగ్గింది, తర్వాత క్రమంగా పెరుగుతోందని శ్వేతపత్రం చెబుతోంది. ఇది వాస్తవమో కాదో నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. జగన్ పరిపాలన వచ్చిన తరువాత మద్యం షాపుల సంఖ్య 4,380 నుంచి 3,392కు తగ్గాయని శ్వేతపత్రంలో అంగీకరించారు. అయితే ప్రభుత్వమే 453 అవుట్లెట్లను ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా ప్రస్తావించారు. 2023-24 తెలంగాణ ప్రభుత్వానికి మద్యం ద్వారా 35,589 కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. కర్ణాటక 34,551 కోట్ల ఆదాయం వచ్చింది. ఆంధ్రప్రదేశ్కు వచ్చిన ఆదాయం 25,082 కోట్లు. అంటే మనకు ఆంధ్రప్రదేశ్ కంటే 10,000, ఇరుగు పొరుగు రాష్ట్రాలకు 10,000 కోట్లు, 10,000 కోట్లు అదనంగా ఎక్సైజ్ ఆదాయం వస్తున్నది. కాబట్టి మనం చాలా వెనకబడిపోయాము. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన వల్ల, ఆలోచన లేని పాలన వల్ల అని చంద్రబాబు గారు చెప్తా ఉన్నారు, భావిస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. రాత్రి పగలు సంపద పెంచడానికి కృషి చేస్తున్న చంద్రబాబు గారు మద్యం ద్వారా ఆదాయాన్ని పెంచుకునే కృషి చేస్తారని వేరుగా చెప్పనవసరం లేదు. విలువలు శీలం గురించి మాట్లాడే బీజేపీ, శ్రీ సూక్తులు వల్లించే పవన్ కళ్యాణ్ కూడా గంగిరెద్దుల్లా తల ఊపాల్సిందే. చంద్రబాబు డూ అంటే డూడు అనాల్సిందే. మద్యం మహిమ అలాంటిది, దాని కిక్కే వేరప్ప. రాజకీయ జీవితం ప్రారంభించినప్పటి నుంచి బాబు గారికి మద్యం మహిమ బాగా తెలుసు. తన వారసుడు లోకేష్ బాబుకు తప్పకుండా మద్యం వ్యాపారం, దాని తెర వెనుక చీకటి తప్పుల గురించి తప్పక బోధించే తీరుతారని వేరుగా చెప్పనవసరం లేదు.